అందరికీ నమస్కారం. మౌని అమావాస్య పితృల శాపాల నుండి విముక్తి, అలాగే మరణించిన ఆత్మలకు శాంతి కోసం మౌని అమావాస్య నాడు బలి పూజ, త్రిపిండి శ్రాద్ధం, పితృదోష శాంతి పూజ మరియు తిలహోమం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి చాలామంది ఈ మౌని అమావాస్య నాడు పవిత్ర దక్షిణ కాశీ గోకర్ణ క్షేత్రంలో పితృదేవతలకు శాంతిని చేకూరుస్తారు. మౌని అమావాస్య అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున భక్తులు సంపూర్ణ మౌన వ్రతాన్ని ఆచరిస్తూ ప్రశాంతంగా ఉంటూ అంతర్గత ఆలోచనలను మరియు ఆధ్యాత్మిక క్రమశిక్షణను పెంపొందించుకుంటారు. ఈ మౌన దీక్షతో పాటు వారు పవిత్ర నదులతో పుణ్యస్నానాలు ఆచరించి తమ శరీరాన్ని, ఆత్మను శుద్ధి చేసుకుంటారు. పితృదేవతలతో అనుసంధానం కావడానికి ఈరోజు ఎంతో శక్తివంతమైంది. ఎందుకంటే ఈ సమయంలో లోకాల మధ్య ఆధ్యాత్మిక ద్వారాలు తెరిచి ఉంటాయని, తద్వారా మనం చేసే ప్రార్థనలు మరియు సమర్పించే పిండ ప్రదానాలు నేరుగా పితృదేవతలకు చేరుతాయని నమ్ముతారు. ఈ పూజ చేయడం వల్ల మనకేమి లభిస్తుంది అంటే పితృదోష నివారణ, ఆత్మశాంతి, కుటుంబానికి ఆశీర్వాదాలు లభిస్తాయి. పితృదేవతలకు సరైన అంతిమ సంస్కారాలు జరగనప్పుడు వారి ఆత్మలు అశాంతితో ఉంటాయని, దీనివల్ల పితృదోషం ఏర్పడుతుందని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ తిథిన భౌతిక ప్రపంచం మరియు ఆధ్యాత్మిక ప్రపంచం మధ్య ఉన్న తెర సన్నగా ఉంటుందని నమ్ముతారు. కాబట్టి పూర్వీకుల కర్మలు చేయడానికి, పితృదోషాన్ని తొలగించడానికి మరియు కనిపించని అడ్డంకుల నుండి రక్షణ పొందడానికి ఈ మౌని అమావాస్యే సరైన సమయం. అందుకే తమ వంశంలోని పరిష్కరించబడిన దోషాలను తొలగించుకోవడానికి, పూర్వీకులను మరియు తమకు శాంతిని తీసుకురావాలని కోరుకునే వారికి ఈ ప్రత్యేక అమావాస్యకి అపారమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. సనాతన ధర్మం ప్రకారం కర్మబంధాలను శుద్ధి చేయడానికి, అశాంతితో ఉన్న ఆత్మలకు శాంతిని కలిగించడానికి, పితృలకు కర్మలు చేయడానికి ఈరోజు చాలా శుభప్రదమైంది.
గరుడ పురాణం వంటి గ్రంథాల ప్రకారం అకాల మరణం పొందిన లేదా సరైన అంత్యక్రియలు జరగని ఆత్మలు అశాంతితో ఉండవచ్చు. వారి అసంకల్పిత శక్తులు వారి వంశస్థుల జీవితాలలో పితృదోషంగా మారి సంబంధాల సమస్యలు, వివాహం లేదా సంతానంలో జాప్యం, పదే పదే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కారణం కావచ్చు. వీటిని పరిష్కరించడానికి నారాయణ బలి అటువంటి ఆత్మలకు మోక్షం ఇచ్చి వారికి శాంతిని ప్రసాదిస్తుంది. త్రిపిండి శ్రాద్ధం పూజలు చేయని లేదా మర్చిపోయిన పూర్వీకులకు ఉపశమనం ఇస్తుంది. తిలహోమం పవిత్రమైన నువ్వులను అగ్నిలో సమర్పించడం ద్వారా పూర్వీకుల శక్తులకు పరలోక ప్రాప్తి నిస్తుంది. కాబట్టి మౌని అమావాస్య రోజునాడు తప్పకుండా ఈ వైదిక కర్మలు ఆచరించవలసిందిగా తెలియజేస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.